Welcome to our channel. నేను yagnamurthy. బెట్టింగ్స్ యాప్ యాప్స్ అనేవి యువత జీవితాల్ని ఎలా నరకప్రాయం చేస్తున్నాయో మనం కొద్ది రోజులుగా చెప్పుకుంటూ ఉన్నాం, వీడియోస్ కూడా చేస్తున్నాం. Telangana R T C M D vice chairman అయినటువంటి విసి సజ్జనార్, సో ఆయన ఒక ఉద్యమాన్ని చేపట్టారు. ఈ బెట్టింగ్ యాప్స్ అనే వాటిని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆయన తూర్పారబడుతున్నారు. దయచేసి ఆ బెట్టింగ్ యాప్స్ని ఎవరు కూడా సెలబ్రిటీలు అనేవాళ్ళు ఎవరు కూడా ప్రమోట్ చేయకండి అని ఆయన సూచిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. ఎవరైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తారో వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగే యువతని ఆ బెట్టింగ్ యాప్స్ బారిన పడొద్దు అని చెప్పేసి ఆయన మంచి సలహాలు ఇస్తున్నారు. సో దానివల్ల మీరు ఆర్థికంగా గుల్లైపోవడమే కాకుండా కుటుంబాలకి కుటుంబాలే నాశనం అయిపోతూ ఉన్నాయి అని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు రీసెంట్గా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పది మంది కంటే ఎక్కువగా సెలబ్రిటీల మీద, చిన్న చిన్నపాటి సెలబ్రిటీల మీద కేసులు నమోదయ్యి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ యువత జీవితాలను నాశనం చేస్తున్నారు అని చెప్పేసి అభియోగం మోపుతూ పదకొండు మంది పదకొండు పదకొండు మంది దాకా ఆ సెలబ్రిటీల మీద కేసులు నమోదయ్యాయని చెప్పేసి మనకి తెలుసు. సో అందులో రీసెంట్గా ఇప్పుడు యాంకర్ శ్యామల కూడా ఆ లిస్టులో ఉండటం అనేది సో ఇప్పుడు ఒక సంచలనంగా మారిందని చెప్పాలి. ఎందుకంటే ఆమె ప్రజాక్షేత్రంలో ఉన్నారు, రాజకీయంగా క్రియాశీలంగా పనిచేస్తున్నారు. అది కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి Y C P, so Y S R Congress party అధికార ప్రతినిధిగా ఆమె వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆమె బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తూ దొరికిపోయారని చెప్పేసి చెప్పుకోవాలి. అందుగురించే ఆమె మీద కూడా ఇప్పుడు కేసులు నమోదయ్యాయి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి ఆమె మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు అందరూ కూడా చాలా మంది కోరుతూ ఉన్నారు. సో ఇప్పుడు మనం చూస్తే ఒకసారి మనకు అంటే యాంకర్ శ్యామలతో పాటు ప్రముఖంగా ఇదివరకు వినిపించినటువంటి పేరు హర్షసాయి. నిజం చెప్పాలంటే ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలా ఎక్కువ డబ్బు సంపాదించుకున్నాడు అనేటువంటి పేరు తెచ్చుకున్న వ్యక్తి అయితే హర్షసాయిగానే మనం చెప్పుకోవాలి. సో తను ఆ దాని ద్వారా సంపాదించినటువంటి డబ్బుతోటే హీరోగా కూడా ఒక సినిమా స్టార్ట్ చేశాడని చెప్పేసి వినిపించింది. అయితే ఎవరైతే ఆ సినిమాలో కథానాయకిగా నటిస్తూ నిర్మాణ నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మిత్ర అనే ఆమె, అతను తనని మ్యానిపులేట్ చేశాడు అని చెప్పేసి, సో తన డబ్బునంతా కూడా దుర్వినియోగం చేశాడు, ఆర్థికంగా తనని ఇబ్బందులు పాలు చేశాడని చెప్పేసి ఆమె ఏదైతే కేసు పెట్టాడో అప్పుడు హర్ష సాయి పేరు ఒక నెగిటివ్ సైడ్ లో బాగా పేరులోకి వచ్చింది. అప్పటి నుంచి అతని మీద ట్రోలింగ్ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో తను బెట్టింగ్ యాప్స్ ని నేను ప్రమోట్ చేయకపోతే చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, అందుగురించే నేను చేస్తున్నాను అని చెప్పేసి తను తాను సమర్థించుకోవడం కూడా ఈ మధ్య బాగా ట్రోలింగ్ గురైంది. మరి అతనితో పాటు ఇక్కడ చూస్తే రీతు చౌదరి కనిపిస్తా ఉంది. తను ఆల్రెడీ జబర్దస్త్ లాంటి ప్రోగ్రాం ద్వారా ఆమె పాపులర్ అయ్యారు. ఇక విష్ణుప్రియ మనందరూ తెలుసు, ఆమె ఒకవైపు నటిగా, ఇంకోవైపు మ్యూజిక్ ఆల్బమ్స్ తోటి, అలాగే మరోవైపు యాంకరింగ్ తోటి కొన్ని షోల్ని ఆమె హోస్ట్ గా వ్యవహరించారు టీవీ షోలకి. మరి మరి ఆమె విష్ణుప్రియ అలాగే బిగ్ బాస్ ద్వారా ఆమె మరింత పాపులర్ అయ్యారు. ఇంకొక టేస్టీ తేజ్ కూడా, తను కూడా బిగ్ బాస్ ద్వారా బిగ్ బాస్ ఫేమ్ గా మనం టేస్టీ తేజ్ అని చెప్పుకుంటాము. అలాగే తను చేసే వంటలు, సో ఆ రకరకాల వంటలు చేస్తూ అలా తను టేస్టీ తేజ్గా అతను పేరు చేస్తున్నాడు. ఇంకో చూస్తే సురే సురేఖ వాణి వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయి పేరు సుప్రీత. సో మనకు తెలిసినటువంటి నటి సురేఖ వాణి కుమార్తె ఆమె సుప్రీత కూడా ఇందులో ఈ బెట్టింగ్ యాప్స్ లో వాటిని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. తన సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు. అయితే ఈ మధ్య కాలంలో ఈ బెట్టింగ్ యాప్స్ ఎక్కువ వివాదాస్పదం అవడంతో ఆమె వాటిని తొలగించారని కూడా మనకి వార్తలు వస్తున్నాయి. ఇంకొకరు చూస్తే ఇతను పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ అని చెప్పేసి ఇతను కూడా ఈ మధ్య కాలంలో బాగా బెట్టింగ్ యాప్ ద్వారా బాగా సంపాదించాడు ఇతను ఒకడు. అలాగే ఇంకో భయ్యా సన్నీ యాదవ్ అని చెప్పేసి అతను, వీళ్ళందరూ కూడా సో బెట్టింగ్ యాప్స్ లో పెడితే ఎలా డబ్బులు వస్తాయి అయితే సన్నీ యాదవ్ అయితే మనకు మరి ఒక వీడియో ద్వారా చూసి మరి చూపించాడు. ఇలాంటి అట్రాక్ట్ చేయడానికి, అంటే యువతని అట్రాక్ట్ చేయడానికే ఇట్లాంటి వాటిని వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళని ఆ ఊబులోకి లాగి సో ఎంతో మంది వేలు లక్షలు కోట్లు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ లో పెట్టి పోగొట్టుకున్నారు అని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. వీళ్ళతో పాటు ఇంకా మరికొంతమంది మంది కూడా ఉన్నారు. కిరణ్ గౌడ్ అనే అతను, అజయ్ అనే అతను, అలాగే సుధీర్ అనే అతను కూడా ఇందులో ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ అయ్యాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇవన్నీ కూడా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో వీళ్ళందరి మీద కేసులు నమోదయ్యాయి. మరి వీటి మీద ఇప్పుడు పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు ఏంటి, వీళ్ళకి అంటే రిమాండ్ విధించేటువంటి శిక్షలు పడతాయా లేదా అనేది సర్వత్రా కూడా ఆసక్తికరమైనటువంటి అంశంగా మారింది. సో ఇప్పుడు యాంకర్ శ్యామల ఈ జాబితాలో చోటు పొందడం అనేది సో ఆమె ఆమెకి చాలా ఇబ్బందికరంగా మారిందని చెప్పాలి. ఒక పార్టీకి, అది కూడా గతంలో గత ప్రభుత్వంలో అధికారాన్ని అనుభవించినటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ వైసీపీకి, దానికి ఆమె అధికార ప్రతినిధి కావటం, సో ఇప్పుడు అలాంటి ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆమె మీద కేసు నమోదు అవటం, మరి దీని మీద ఏం చేస్తారు, వీళ్ళని అందరూ కూడా అరెస్ట్ చేస్తారా లేదా అనేటువంటి ఆసక్తి కూడా అందరిలో కూడా నెలకొని ఉంది. మరి వీళ్ళు అంటే యాంకర్ శ్యామల ఇంతవరకు కూడా ఆమె సైడ్ నుంచి ఎలాంటి ఖండన ఖండిస్తూ దీని మీద ఎలాంటి ప్రకటన అయితే ఇంకా రాలేదు. మరి ఆమె ఎలా స్పందిస్తుంది ఏంటి అనేది కూడా ఇప్పుడు చూడాల్సి ఉంది. ఏదేమైనా బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా అంటే కేవలం వందలు కాదు వేల సంఖ్యలోనే యువత ఆ ప్రభావానికి లోనయ్యి చాలా తమ జీవితాన్ని గుల్ల చేసుకుంటున్నారు అనేటువంటి విషయం మాత్రం చాలా ఆందోళన కలిగిస్తుంది సామాజిక వేత్తల్ని. అలాగే ఇప్పుడు ఒక ఐఏ ఐపీఎస్ అధికారి సో దీన్ని ఈ బెట్టింగ్ యాప్స్ మీద కొరడా జలిపించడము, దాన్ని ఒక ఉద్యమ స్థాయిలో ఆయన ప్రచారాన్ని నిర్వర్తించ నిర్వహిస్తూ ఉండటము, తన సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ఎప్పటికప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఆయన నిరసన వ్యక్తం చేస్తూ సో ఎవరు కూడా యువ యువతని జాగృతం చేయడానికి ఆయన నడుము కట్టడం మాత్రం ఇప్పుడు చాలా మందిని ఆయన ఏదైతే తీసుకున్నారో ఒక స్టెప్ తీసుకున్నారో దాని అందరూ కూడా ప్రశంసిస్తున్నారు, అభినందిస్తూ ఉన్నారు. సో ఇందులో ఈ ఆయన ఉద్యమంలో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పేసి చాలా మంది ముందుకు వస్తూ ఉన్నారు. సో ఆయన ఏదైతే దీన్ని ఒక ఉద్యమ స్థాయిలో తీసుకెళ్తున్నారో ఈ ప్రచారాన్ని, అది సత్ఫలితాలు ఇవ్వాలని ఆశిద్దాము. అలాగే ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తూ ఇప్పుడు హర్ష సాయి లాంటి వాడైతే తాము తాము సమర్థించుకోవడం, మేము చేయకపోతే చేసేవాడు వేరే వాడు ఉన్నారు కదా, అందు గురించి మేము చేస్తున్నాం అని చెప్పడం ఏదైతే ఉందో ఇది అంటే ఒక తప్పు చేస్తూ మేము కనుక ఆ తప్పు చేయకపోతే తప్పు చేయడానికి వేరే వాడు సిద్ధంగా ఉన్నారు కాబట్టి మేము చేస్తున్నాం అని సమర్థించుకోవడం మాత్రం ఏమాత్రం సమర్థనీయం కాదు. సో అది అందరూ కూడా గ్రహించాల్సిన విషయం, ఖండించాల్సినటువంటి విషయం. ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే కనుక రాబోయే రోజుల్లో ఎవరు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ని సెలబ్రిటీలు అనేవాళ్ళు ప్రమోట్ చేయరు. అలాంటి ఒక చెడు పని ద్వారా డబ్బు సంపాదించాలనే ఆలోచన కూడా చేయరు. మరి కఠిన చర్యలు ఉంటాయా లేదా అనేదే ఇప్పుడు అందరం కూడా ఎదురు చూస్తున్న విషయం. ఏం జరుగుతుందో చూద్దాం.